తొంభై రెండు సంవత్సరాల తరువాత కుల గణన చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపిన బిసి నాయకురాలు మల్లి నిర్మల.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల గణనని మనం అందరం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భావితరాల పురోభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి ఈ కుల గణనలో మనం అందరం కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. సుమారు తొంభై రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ కుల గణన ఏదైతే ఉందో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం చాలా సంతోషించదగిన విషయంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా బీసీల సమస్యల మీద కావచ్చు, ఎస్సీల సమస్యల మీద కావచ్చు, సెన్సెస్ తీయట్లేదు, రాజ్యాధికారం అట్టడుగు సామాజిక వర్గాల వాళ్ళకి దక్కాలి అని అంటే సెన్సెస్ ని తీస్తే తప్ప వాళ్ళ తలరాతలు మారవు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో మాలాంటి వాళ్ళం మాట్లాడి గతంలో ఉన్నాం. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కుల గణనని చేపట్టడంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పి మరింత మరింత మేలు జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి కుల గణనను ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై వాళ్ళ వాళ్ళ యొక్క కులాలని గణనని దగ్గరుండి కూడా చేపట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలను మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా విప్లవ కమ్యూనిస్టులపై చేస్తున్నటువంటి దాడులను ఉద్దేశించి, చంద్రబాబు కమ్యూనిస్టులు చేస్తున్నటువంటి పేదల కోసం చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నువ్వు తప్పుగా చూస్తున్నావే తప్ప, ఒక శాంతి భద్రతల సమస్యగానే చూస్తున్నావు తప్ప, సాంఘిక అసమానతలను తొలగించే దిశగా, ఈ సమాజాన్ని అభివృద్ధి చేసే దిశగా నువ్వు ప్రణాళికని నువ్వు రచించడం లేదు. ఒక ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి బాధ్యతలు సాంఘికంగా అభివృద్ధి చేయాలి, ఈ సమాజం అప్పుడే అభివృద్ధి చెందుతుంది, సాంఘిక అసమానతలను తొలగించాలి అన్నటువంటి మాటలను ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే భావించారో అదే భావనలకి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తూ బహుజనులందరూ కూడా బాగుంటేనే ఈ సాంఘికంగా అభివృద్ధి చెందుతారు సమాజంలో అన్నటువంటి దృక్పథంతో ఈరోజు కులగణన చేపట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని బహుజనులందరూ కూడా బహుజన గాంధీగా పిలుచుకుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల గణనని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా భాగస్వాములై రాజ్యాధికార దిశగా అనేక సామాజిక వర్గాల వాళ్ళు దూరంగా ఉన్న కారణంగా ఆర్థికంగా, విద్యపరంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ కులగణనతో పూర్తిగా తీరుతాయని చెప్పి తెలియపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.